మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రాచకొండ యాదగిరి బాబుపై పార్టీ శ్రేణులు, కౌన్సిలర్లు దాడికి దిగారు. మెట్పల్లి మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పది వార్డులు గెలిచినా చైర్మన్ పదవి దక్కపోవడంతో ఆ పార్టీలో అసంతృప్తి నెలకొంది. మెట్పల్లి పురపాలక చైర్పర్సన్ ఎన్నికల్లో పార్టీ నుంచి అందించే విప్ ఎన్నికల అధికారికి ఆలస్యంగా ఇవ్వడంతో భాజపా మహిళా అభ్యర్థి చెట్లపల్లి మీనా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు పలికారని, అందుకే కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పదవిని కైవసం చేసుకుందంటూ ఈ కోపంతో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఆయన ఇంటికి చేరుకుని నిరసన తెలిపారు. ఇంట్లోని ఖరీదైన ఫర్నిచర్తో పాటు ఇతర సామాగ్రిని కార్యకర్తలు ధ్వంసం చేశారు. అడ్డుకోపోయిన వారితో ఘర్షణకు దిగారు. సొంత పార్టీ నేతలే ఇలా దాడికి పాల్పడడంతో జిల్లా రాజకీయాల్లో ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఈ హింసాత్మక ఘటనపై యాదగిరి బాబు తీవ్రంగా స్పందించారు. పార్టీ కోసం పనిచేస్తున్న తనపై ఇలాంటి దాడులు చేయడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అన్నం అట్లనే ఉండే, అట్లనే వచ్చిన నా చేతి కూడా.
అరే ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా. నువ్వు ఇంటికి వస్తావా? నీకు నా ఇంటి మీదకి వస్తావా? నువ్వు నా ఇంటి మీదకి వస్తావా? నువ్వు ఇట్రా, ఇట్రా. నేనేం తప్పు చేసినా? నేనేం తప్పు చేసినా? నేనేం తప్పు చేసినా? ఆ? ఆ? దా, కూర్చోరా. పోదాం, మున్సిపాలిటీ పోదామా? దా, పో.